Hi friends, welcome to Madhurima Boutique. ఈ రోజు అన్ని వర్క్ బ్లౌజెస్ అండి. ప్రజ్ఞ గారి ఆర్డర్ డిఫరెంట్ గా ఉన్నాయి, ఒక్కొక్క ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉన్నాయి. మేడం అయితే త్రీ పిక్స్ చూపించి అందులో మనకు ఆ హ్యాండ్ కు ఇక్కడ ఎడ్జెస్ లో, నెక్ దగ్గర, ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అన్ని సపరేట్ ప్యాటర్న్స్ ఇచ్చారండి. ఎలా ఉన్నాయి చూద్దాము. చూడండి, ఇది కూడా మనకి బోట్ నెక్ లోనే చూడండి, నెక్ షేప్ ఎంత డిఫరెంట్ గా వచ్చేసిందో. శారీలో ఇక్కడ పికాక్స్ ఉన్నాయండి. దీని బేసిక్స్ టోటల్ మనం ఇలా పికాక్స్ వేసేసి బుట్టి ఇచ్చేసాము. హ్యాండ్ చూడండి ఎంత పికాక్స్ తోనే ఫుల్ హ్యాండ్ కూడా ఇలా కట్ వర్క్ తో ఫుల్ గా వచ్చేసింది చూడండి, ఎంత యూనిక్ గా ఉందో. ఫ్రంట్ కూడా మనకి ఇలా రైట్ సైడ్ అంతా ఇలా వర్క్ వచ్చేసి, లెఫ్ట్ సైడ్ కూడా ఇలా మనకు కనిపించే చోట అంతా ఇలా వర్క్ వచ్చేస్తుంది చూడండి. ఫ్రంట్ లుక్ వచ్చింది. శారీ ట్యాజిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఇచ్చేసాం చూడండి. శారీ ట్యాజిల్స్ ఎంత యూనిక్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ మనం శారీ కూడా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని వర్క్ చేసేసాము. మగ్గం ట్యాజిల్స్ వచ్చేసాయి చూడండి. ట్యాజిల్స్ కూడా శారీస్ అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. పేస్టల్ కలర్ శారీ అంతా ఎంత బాగా వచ్చేసిందో డిజైన్. శారీ ట్యాజిల్స్ ఇలా డిఫరెంట్ గా ఇచ్చేసాము చూడండి. వర్క్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మనము ఇలా నెక్ చూడండి చిన్నగా ఎంత not work total string తో not work ఇచ్చేసాము. హ్యాంగిల్స్ కూడా చూడండి మగ్గం బుటీస్ ఇచ్చేసాము. బ్యాక్ సైడ్ టోటల్ చూడండి బుటీస్ ఆల్ రౌండ్ ఎలా ఎంత నీట్ గా వచ్చేసాయో. హ్యాండ్ కూడా టోటల్ ఫుల్ వర్క్ వచ్చేసింది చూడండి. హ్యాండ్ చూడండి నీట్ గా వర్క్ ఎంత ఫినిషింగ్ వచ్చేసిందో. హ్యాండ్ చిన్నగా ఎడ్జెస్ లో మనకి ఇలా స్కాలప్ ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా ఇలా వన్ సైడ్ ఫుల్ వర్క్ వచ్చేసింది చూడండి. చూడండి మేడం హ్యాండ్ లో మిడిల్ లో ఈ బిట్ రావాలన్నారు, ఎడ్జెస్ దగ్గర ఈ స్కాలప్ టూ స్కాలప్స్ కావాలన్నారు. ఫ్రంట్ నెక్ ప్యాటర్న్ ఇది, బ్యాక్ నెక్ ప్యాటర్న్ ఇలా రావాలన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ గా చేసాం చూడండి. ఈ బ్లౌజెస్ కి మనం చూడండి బ్యాక్ ఇలా ఈ ప్యాటర్న్ లో కావాలన్నారు. టోటల్ స్కాలప్ తో బోట్ నెక్ తోనే వర్క్ వచ్చేసింది. బుటీస్ కూడా చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. హ్యాండ్ లో ఈ బుటీ ఇచ్చేసాం. స్కాలప్ చూడండి అన్ని సపరేట్ గానే ప్యాటర్న్స్ ఇలా కూడా మేము చేయగలుగుతాం చూడండి. ఫ్రంట్ కూడా ఇలా డిఫరెంట్ షేప్ ఇచ్చేసాము. శారీ టాజిల్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా వచ్చేసాయి. సింపుల్ గా కావాలన్నారు, శారీ టాజిల్స్ చేసాము చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి ప్యాటర్న్స్ అయినా మీరు ఎంత యూనిక్ గా ఎలా సెట్ చేసుకున్నా కూడా మేము చేయగలుగుతాం. ఇలా మరిన్ని డిఫరెన్స్ తో మీ ముందుకు వచ్చేస్తాం. Okay friends, bye bye.